కళ్యే బుద్ధ్యతి మమ జననీ పశ్యామామతి బోధయతి. కళ్యే బుద్ధ్యతి మమ జననీ పశ్యామామతి బోధయతి. ఉష్ణజలేన ప్లావయతి నవవసనం సా పరిధారయతి. కళ్యే బుద్ధ్యతి మమ జననీ పశ్యామామతి బోధయతి.
అబ్బబ్బ, wonderful, give the big hand. సూపరే బంగారు తల్లే. మరి ఇప్పుడు నిన్ను క్వశ్చన్ అడుగుతానే, అడగనా?
గోవింద కన్నా పాడు.
మరి ఈ గిఫ్ట్ ఎక్కడిదో తెలుసా?
కృష్ణుడు పాట పాడుతుందండి.
కృష్ణుడు వాళ్ళ ఊళ్ళో తెచ్చాను. కృష్ణుడు మీ ఊరే ఊరు?
వైజాగ్.
మరి కృష్ణుడు వాళ్ళ ఊరు బృందావనం. ఏ ఊరు?
బృందావనం.
మీరు చెప్పండి, ఏ ఊరు కృష్ణుడిది?
బృందం.
ఏ ఊరు? నువ్వు చెప్పు.
బృందావనం.
మరి ఇప్పుడు నేను క్వశ్చన్ అడుగుతానే, అడుగుతా. మరి ఒక్కసారి అందరూ ఉంటే ఇంకో ఎవరు మాట్లాడకూడదు. ఇంకో ఆన్సర్ చెప్పిన వాళ్ళు గిఫ్ట్ ఇస్తాను. ఇగో మరి ఇప్పుడు ఇంగ్లీష్లో నాన్న ఇగో అలా ఎలా చూడండి ఇప్పుడు నా అరచేకు ఇట్లా ఇంగ్లీష్లో దీన్ని ఏమంటారు? దీన్ని ఏమంటారు? ఇదేంటిది? తెలుగు కాదు, ఇంగ్లీష్లో
Nose.
Notes. మరి ఇవేంటి?
Ears.
ఇవేంటి?
Eyes.
దీన్ని ఏమంటారు? దీన్ని ఏమంటారు?
నాన్న నెక్ నెక్ నెక్.
నువ్వు ఉంటావా? ఏమంటారు? ఇదేమో నెక్కు. ఈ మాలయ్య కానీ నీకు వచ్చింది మంచి లుక్కు, త్వరలో వస్తుంది లక్కు, చూసేవాళ్ళ కిక్కు, కృష్ణుడే మనకి దిక్కు, ఆయనకే నువ్వు మొక్కు, అమ్మ పెట్టినోడు మెక్కు, నా తర్వాత మంచం ఎక్కు, మర్చిపోతే సిక్కు, అయిపోతావు బుక్కు, పెట్టుకో టిక్కు, ఇన్నో నోట్ బుక్. ఏమన్నా అర్థమైందా? ఏమర్థమవుద్ది?
కృష్ణుడు పాట పాడు.
పాట అంటే పాడతావా?
గో గోవింద కన్నా పాట పాడు.
కృష్ణుడు పాట అంటే పాడతావా?
స్వామీజీ పాడతారు.
అమ్మో పో, నాకు వచ్చు, నా ఫేవరెట్ అది.
ఆ, పాడము గో.
వచ్చు.
గోవింద కన్నా గోపాల కన్నా
కన్నా గోపాల కన్నా యాదవ కన్నా ఎంగల మాధవ కన్నా,
ఎల్లయ్య కన్నా గోవింద కన్నా కన్నా మాధవ
నా గోపాల కన్నా మాధవ కన్నా ఎంగల యాదవ కన్నా, గోవింద రామ గోపాల రామ యాదవ రామ ఎంగల.
గోపాల రామ మాధవ రామ
వచ్చి నీకు? ఎప్పుడో పాడాను నేను, ఇరవై ఏళ్ళు అయిపోయింది. బాగుంది నానా, బాగా పాడింది కదా. Give the big hand. ఏం పేరు నీ పేరు?
శ్రేయ.
శ్రేయ. తెలుసా? భగవద్గీతలో ఉంది దీని పేరు శ్రేయాంసి శ్రేయాంసి స్వగుణో విధర్మ పరధర్మో భయాపహ అని చెప్తారు కృష్ణుడు. మంచి పేరు. అలాగే వెంకటేశ్వర స్వామి కీర్తనలో కూడా వెంకటేశ్వర స్వామి శ్లోకంలో చెప్తారు కదా, శ్రేయకాంతాయ కళ్యాణనదే నిదయేద్దినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. అందరూ చెప్పండి గోవిందా.
గోవిందా గోవిందా. అందరు రెడీ చేసి చెప్తుంటే చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవింద.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ
మరి మాల ఎప్పుడు ఉంచుకుంటావా? ఉంచుకుని నువ్వు కృష్ణుడిది ఇంకో పాట కూడా చెప్తాను, ఆ అమ్మమ్మ నేర్పిస్తుంది, నేర్చుకుని చెప్పాలి. ఆ పాట ఏంటంటే ఇలా తిరుగు, అది అమ్మవారి పాట నేర్చుకోవాలి నువ్వు. నువ్వు చిన్నపిల్లవు కదా, నీ అంత పిల్ల జగ్గయ్యపేటలో ఉంది, అది పాడేస్తుంది, భలే పాడేస్తుంది, నువ్వు కూడా పాడతావు. ఏ అమ్మమ్మ నేర్పిస్తుంది. ఆ పాట ఏంటంటే అందరూ ఒక్క లైన్ చెప్పండి నాతో, నేను చెప్పాక. చూడరమ్మ సతులాల శోభాన బాడరమ్మ కూడున్నది పతి చూడి కుడుతనాంచారి. నాలుగు సార్లు నేను చెప్పాక మీరు చెప్పండి. శోభానే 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 శోభానే. ఇంకా ఉంటుంది, అమ్మమ్మ నేర్పిస్తుంది బంగారు తల్లి. ఇది ఎవరిచ్చారంటే ఏం చెప్తావు? ఇది ఎవరిచ్చారు అంటే ఏం చెప్తావు? స్వామీజీ గారు ఇచ్చారని చెప్తావా? ఇది ఏ ఊరి నుంచి వచ్చిందంటే ఏం చెప్తావు? ఇది ఏ ఊరి నుంచి వచ్చింది మాల? కృష్ణుడు వాళ్ళ ఊరి నుంచి వచ్చింది కదా, వాళ్ళ ఊరి పేరు ఏ ఊరు? ఇప్పుడు చెప్పాను నేను. కృష్ణుడు వాళ్ళు మీ ఊరు ఏ ఊరు? మరి కృష్ణుడు వాళ్ళ ఊరు బృందావనం. ఏమిటి మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పు. అమ్మ శైలి చెప్పట్లు అమ్మ బాగా చెప్పింది. ఓకేనా? బాయ్ నాన్న. అమ్మ బాయ్. అమ్మమ్మకి కార్డు అది అమ్మ పేపర్ వచ్చిందా? అమ్మ ఈ పేపర్ తీసుకోని వాళ్ళు తీసుకోండి. దా, ఇది ఏకాదశి నాడు అమ్మ, ఏకాదశి నాడు ఇందులో ఉన్న పేర్లు అవి చదువుకుని ఉపవాసం అది చేయండి. ఏ ఇప్పుడు వీడియో తీసాం కదా, ఈ వీడియో కూడా యూట్యూబ్లో వస్తుంది. ఇదిగో ఈ పేరు కొడితే మీరు చూడొచ్చు. అమ్మ ఇక నా పేరు ఉంటుంది యూట్యూబ్. అందరు ఇంటి కూడా తీసుకోండి, మనిషి కూడా తీసుకోకండి, ఇంటి కూడా తీసుకోండి. ఓకేనా? అమ్మ కత్తెరలకి రైట్ రైట్. ఒక క్షణం ఉందండి. ఒరే ఇంగ్లీష్ చదివే పిల్లలు ఉన్నారా?
అవునున్నారు.
ఇంగ్లీష్ చదివే పిల్లలు ఉంటే కార్డు ఇస్తానే, రండి. శ్రేయ అమ్మకి
Right hand, right hand, right hand.
right చేయండి, రైట్ అమ్మ అమ్మ రైట్. మరి పిల్లలే తీసుకోండి ప్లీజ్, పెద్దోళ్ళకి పేపర్ ఇస్తాను.
మీ అమ్మ కొనుక్కొని చిన్న
పేస్ట్ చేయండి. ఏం పేరమ్మా? ఆ? అనుష బంగారు తల్లి. ఏం చదువుతున్నావు? అది అక్కడ.
రాము.
ఆ, ఏం పేరు అక్క పేరు?
తీసుకో రాము.
లక్ష్మి. నువ్వేం చదువుతున్నావు?
పిల్లలకి ఒకటి తీసుకో.
బంగారు తల్లి. ఏ ఊర్రా? ఎక్కడున్నది? ఇక్కడ దగ్గరేనా? ఓహో, దగ్గర. బండి వేసుకొచ్చారా? Very good. నీ పేరేంటి? నీ పేరు?
मराठी.
ఆరుష్. మराठी कुठले तुम्ही?
मराठी. नांदेड.
अच्छा अच्छा. तुमचं नाव काय?
समर समर.
हा? समर्थ. जय जय समर्थ. तुमचे?
विश्व.
हा?
विश्व.
विश्व. तेलुगु जानते?
नहीं, मराठी.
हाँ, अच्छा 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 अच्छा.
पूरा मराठी.
సంతోషం, సంతోషం, చాలా సంతోషం, చాలా సంతోషం. మరొకసారి నన్ను తీసుకో. మరొకసారి చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే
ये बच्चे लोग को कोई श्लोक अभंग आता है क्या?
हाँ.
अवे आओ आओ, एक एक बोलो.
जा अरे.
ये अभंग बहुत विशेष है, बोलो. और हाँ
जोरात.
गुरुर्ब्रह्मा गुरुर्ब्रह्मा गुरुर्विष्णु गुरुर्देव महेश्वरा गुरुर् साक्षात् परब्रह्म तस्मै गुरुवे नमः.
हाँ, जोर से बोलो ना, जोर. Shri, give the big hand Baba. Wonderful, wonderful. Arushi.